హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే మా పల్లెటూరు స్టైల్లో వంకాయ ఉరిమిండి అయితే చేస్తాను. వంకాయ ఉరిమిండి అంటే చాలా బాగుంటుంది. మామ వచ్చేసి సద్ద రొట్టెలకు కానీ జొన్న రొట్టెలకు కానీ వేడివేడి అన్నంలోకి కానీ ఎక్కువగా చేసుకుంటాము. మా పల్లెటూరులో ఈ వంకాయ ఉరిమిండి తెలియని వాళ్ళు అయితే అస్సలు ఉండరు. వంకాయ ఉరిమిండి అంటే చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ. అందుకని ఈరోజు చేసుకుందామని మా ఆయనతో అయితే వంకాయలు అయితే తెప్పించాను. ఇంకోటి, మనం కూలి పనికి కానీ చేనులో పనికి కానీ ఎక్కువ పోతాం కాబట్టి ఈ వంకాయ ఉరిమిండి వచ్చేసి 5 రోజులు కానీ వారం రోజులు కానీ బాగుంటుంది అనమాట. ఈ రోజు నూరుకుంటే వారం రోజుల వరకు అయితే బాగుంటుంది. అందులో వచ్చి కూలి పని పోతామని చెప్పాను కదా, సద్దులేక అనమాట. సద్దులేక బాగుంటుంది. అందుకని నాన్న వచ్చేసి ఒక గిన్నె నిండా నూరుకుంటే నాకు వారం వరకు అయితే అవుతుంది. అందుకని ఈరోజు చేసుకుందామని వంకాయలు అయితే మా ఆయనతో తెప్పించుకున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్. వంకాయ తోట అయితే మా తోటలోనే వేసుకునేమే, కానీ వంకాయలు అయితే అస్సలు కాయలేదు.
అయితే కొట్టండి.
ఏంటంటే మొన్న పండుగ ముందర కాసింటే పండుగ ముందర తెంపేమే, ఇంకా పండుగ ముందర తెంపిందే ఇంక లేవన్నమాట. అందుకని ఇక చిన్న చిన్నగా అయితే ఉండవి. ఇంక చిన్న చిన్నగా ఉన్నాయి, వంకాయ ఉరిమిడి చేసుకోవాలనిపిస్తుంది. ఇంక ఇవి చిన్నగా ఉండేదాన్ని నాకైతే తెంపుద్ది కాలేదు. అందుకని ఈరోజు మా ఆయన ఉండి కాసి, అంటే మా ఆయన అమ్మనూరు పోతుండే, పని మీద పోతుంటే ఇట్లా వంకాయలు తీసుకురా సద్దుల్లోకి వంకాయ ఉరిమిడి చేసుకుందామంటే సర్లే అని ఒక కేజీ అన్న అయితే తీసుకొచ్చాడా. కేజీ అన్నలోన సాయంత్రం గుత్తి వంకాయ కొన్ని చేసుకుందాము. ఇప్పుడు వంకాయ ఉరిమిండికి ఒక 4 అయితే తెచ్చుకున్నానే. వంకాయ ఉరిమిండి మాత్రం చూస్తున్నాక నోరు ఊరుస్తుంది, అంత బాగుంటుంది.
ఇప్పుడైతే
వంకాయలు టమాటాలు అయితే నీట్ కడిగి ప్లేట్లోనైతే పెట్టుకున్నానే. అందులో వచ్చేసి ముందంగే పొయ్యి కూడా అంటించుకున్నాను. ఎందుకంటే ఈ వంకాయలు టమాటాలు పొయ్యిలో కాల్చుకుంటాను కాబట్టి ముందంగే మంట అయితే వేసాను. ముందే మంట ఎందుకు వేసానంటే అగ్గి బాగా పడితే వంకాయలు బాగా కాలుతాయి అన్నమాట. ఈ మంటకైతే అస్సలు కాలవు. దీంట్లో కొద్దిగా అగ్గు ఉంటే కింద అగ్గి కొంచెం పైన మంట వేసుకుంటే బాగా కాలుతాయి. ఇప్పుడైతే వేస్తాను వంకాయల్ని. టమాటాలు కూడా ఒక 2 తెచ్చుకున్నానే. దీంట్లోకి వచ్చేసి 2 టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇట్లా తిప్పేసుకొని తిప్పేసుకొని బాగా గర్రను కాలేంత వరకు అయితే కాల్చుకోవాలా. అగ్గి బాగా పడేదే. నాకు ఫస్టే కొంచెం ముందంగానే మంట వేసుకుని అనమాట, అందుకని అగ్గి ఎక్కువ పడేదే. ఇట్లా అగ్గి ఎక్కువ పడితే ఎక్కువసేపు పట్టుకోదు కాల్చుకునేది కూడా.
ఇవైతే కింద పక్క కాలేవు కదా, ఇప్పుడు తిప్పేసుకుందాము.
ఈ వంకాయలు వచ్చేసి మనం ఎంతెంత బాగా కాల్చుకుంటే వంకాయ ఉరిమిండి అంత రుచిగా ఉంటుంది. బాగా నిదానంగా తిప్పేసుకోవాలా.
ఇప్పుడైతే టమాటాలు వంకాయలు అయితే బాగా కాల్చుకున్నామే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా కాల్చుకున్నామే. ఇట్లా కాల్చుకుంటే బాగుంటాయి అన్నమాట వంకాయలు. ఇంకోటి మా సైడ్ మాత్రం మా పల్లెటూరులో వంకాయ ఉరిమిండి అయితే అంటారు. ఇంకోటి మీకు అర్థం కావాలంటే vankai Roti Pachadi. చూస్తున్నారు కదా ఎట్లా కాల్చుకున్నాము, ఇట్లా కాల్చుకోవాలన్నమాట. మంట బాగా పెట్టుకుంటే ఇట్లా కాలుతాయి. నానైతే ప్లేట్లోకి అయితే వేస్తాను. దీని గురించి చేసుకున్నప్పుడు చెప్పాలి మనం, ఇప్పుడు కాదు. చేసుకున్నప్పుడు అయితే మనకి ఇంకా చూస్తున్నాగానే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది వంకాయ ఉరిమిండి.
ఏం కాలుతాయా చేతికి?
పొయ్యలేటివి కాలినట్టు ఏం చల్లగుంటాయి అన్ని మాటలు కాకపోతే. ఇప్పుడైతే రోట్లోనైతే నూరుకుందాం.
అయితే ఇవి
కాలిన పొట్టాల్లో పైన పొట్టాల్లో అయితే తీసుకోవాలా. ఇంకోటి వీటిని కడిగే అవసరం అయితే లేదు, మీరు కడుక్కోవాలనుకుంటే కడుక్కోండి. నానైతే కడుగును అనమాట. ఎప్పుడైనా చేసుకున్నా కూడా నేను పైన పొట్టు మాత్రమే తీసేస్తాను. మా ఆయన పొయ్యి కాడ కూసుకొని కొంచెం ఎక్కువే కాల్సినట్టాడే, పైన వంకాయ తుప్పుడల్లా నల్లగా అయ్యేదే.
ఎంతెంత కాలుతుంటే అంత బాగుంటాయి ఇవి.
అదైతేలే బాగుంటుందిలే, ఎక్కువ నల్లగా కానొస్తాయి కదా దానికి అనేది నాను. కాలుతాయి పగలు పగలు వేస్తాయి. వంకాయల్ని టమాటాలను అయితే నీట్గా అయితే ఒలిసి పెట్టుకోవాలా. ఇంకోటి నన్ను ఒలిసినాకనే పగలు చూడండి ఇంకా ఎట్ట పగలు పగలు వేస్తున్నాయి. ఇట్ట కాలేటప్పుడే నిదానంతో తీసుకోవాలంట. చల్లగా కావాలనుకుంటే మనకి లేట్ అవుతుంది. ఇట్లా వెనకనే తీసేసుకుంటే బాగుంటుంది వేడివేడిగా. ఇప్పుడు ఫస్ట్ వంకాయలు అయితే వేస్తాను రోట్లోకి. వంకాయలు కొద్దిగా మెత్తగైన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలా. కొంచెం నూరుకుందాం వంకాయలను అయితే. వంకాయలు ఇట్టనే తలకల్లే మెత్తగేవే. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. టమాటాలను కొద్దిగా నిదానం అయితే దంచుకోవాలా, ఏంటంటే కొంచెం మాగినేటివి కదా చిరులుతాయి అనమాట. నానైతే ఈ వంకాయ ఉరిమిండిలోకి ఒక ఎల్లిపాయ గడ్డ అయితే తెచ్చుకున్నాను. ఇట్లా విడివిడి చేసి పొట్టు అయితే నీట్గా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు బాగా మెత్తగేంత వరకు అయితే నూరుకుందాం. దీంట్లోకి వచ్చేసి వంకాయ ఉరిమిండిలోకి టమాటాలు బాగా బాగా మాగినేటివి, అంటే ఎర్రగా మాగినేటివి వేసుకోవాలి. మరి దారగాయలు అయితే కూడా మెత్తగా కావు కదా, కొన్ని అయితే బాగా మెత్తగా అవుతాయి.
ఇప్పుడు మనకి టమాటాలు వంకాయలు అయితే మెత్తగా ఇవే. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక 3 గంటల కారం అయితే వేస్తాను. మామ అయితే కారం ఎక్కువ తింటాము, అందుకని 3 గంటల కారం అయితే వేస్తాను. 1 గంట ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడు మెత్తగా అయ్యేంత వరకు దంచుకుందాం. మా ఇంట్లో నేను ఎట్ట చేసుకుంటానో ఈరోజు మా ఇంట్లో చేసుకునేది మీకైతే చూపిస్తాను.
ఏ ఉరిమిండైనా కానీ నానైతే రోట్లోనే నూరుకునేది ఎక్కువగా. రోట్లో నూరుకుంటే రుచి ఎక్కువ ఉంటుంది అనమాట. నానే కాదు, అప్పటి నుంచి మా అత్త వాళ్ళు కూడా రోట్లోనే రుబ్బుకొని నూరుకొని చేసుకుంటారు.
వంకాయ ఉరిమిండి అయితే మెత్తగా నూరుకునేమే. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. మనకి ఎంతసేపు పట్టుద్ది చూడండి, రోట్లో నూరుకుంటే టక్కన అయిపోతుంది. ఈ వంకాయ ఉరిమిండి చేసుకున్నప్పుడల్లా ఎక్కువ చేసుకోవాలనిపిస్తుంది. కానీ నన్ను సాయంత్రం గుత్తి వంకాయ చేద్దామని ఎక్కువ తీసుకురాలేదు, ఒక నాలుగే తీసుకొచ్చాను. ఇది తీసుకున్నాను కదా కొత్త కుండ అయితే, ఆ కుండలోనే ఈరోజు వంకాయ ఉరిమిండిని అయితే తిరువాత అయితే పెడతాను. మామ తెచ్చుకునేది రెండు కుండలు, మొన్న ఒకటి చేసానే, ఇప్పుడు ఒకటి ఇది. ఈరోజు ఫస్ట్ చేస్తుంది దీంట్లోనైతే వంకాయ ఉరిమిండి తిరువాత. వంకాయ ఉరిమిండి తిరువాతలోకి 2 గంటల నూనె అయితే పోస్తాను. నూనె కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుందాం దాంట్లోకి. ఇప్పుడైతే నూనె కాగేదే ఒక చెంచా జీలకర్ర అయితే వేసుకుందాము. ఒక 5 ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చికరివేపాకు అయితే వేసుకుందాం. తర్వాత కొద్దిగా ఎరగైన తర్వాత వంకాయ ఉరిమిండి అయితే వేసుకుందాం. నూరి పెట్టుకున్న వంకాయ ఉరిమిండి అయితే వేసుకుందాం దీంట్లోకి. కొద్దిగా కలుపుకుందాం, తర్వాత కలిసేసాము. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని కొద్దిగా కలుపుకుందాము. చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి కొత్తిమీర. కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా, కొద్దిగా మగ్గనిచ్చుకొని తీసుకుందాం. ఇప్పుడైతే వంకాయ ఉరిమిండి వేడి వేడి అన్నంలోకి తిని ఎట్టుండదో చెప్తా మీకైతే. ఒట్టి అన్నం లేక కానీ సూపర్గా ఉంటుంది ఇది. ఈ వంకాయ ఉరిమిండి నానే కాదు, మా మామ కూడా సూపర్గా చేస్తాడు. ఎప్పుడైనా నువ్వు అనుకుంటే చాలు ఎప్పుడో చేసి పెట్టింటాడు మా మామ అయితే. ఈసారి నాన్ చేస్తా వంకాయ ఉరిమిండి. అబ్బా ఎంత బాగుండదు వంకాయ ఉరిమిండి. కాకపోతే కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసాను, ఎందుకంటే మా ఇంట్లో అందరూ కారం ఎక్కువ తినేవాళ్ళే, నానే కొద్దిగా తక్కువ తింటా, దానికనే కారం ఎక్కువ అయ్యేది కొద్దిగా, ఉప్పు కానీ సరే వేసేది.
దిండి
ఏ
పాలు పిండాలి కొడుకు ఇప్పుడు.
పాలు పిండల్లా?
ఆహా, మరి ఏంటి కనుక?
నాకు రాదు పోయి పాలు పిండేకి.
వస్తాలే.
రాదు రాదు. నేను ఎప్పుడైనా పిండింటే నువ్వు చెప్పుకోక ముందర నానే పోతుంటే ఎంపగడ్డి కాడికి. ఎప్పుడు పిండలేను, ఎట్లా పిండుతారనుకుని చూసేదాన్ని కూడా.
మా జ్యోతి వాళ్ళదైతే, మా చిన్న చెల్లి వాళ్ళది ఎంపుకోటి అయితే పట్టుకొచ్చారు 2 రోజులే. ఈ రోజు అయితే తీసుకోపోతారు వాళ్ళ ఊరికి. తెచ్చిన కాటి నుంచి మా విజయ పాలు పిండి అంటే నాకు రాదంటున్నది. కాకపోతే ఇవాళ ఎట్లా కానీ ఇంకా పాలు పిండాలని.
మీకైతే చూపిస్తుంది. మేర అంటే కొత్త మనుషులు కదా, అందులో వచ్చి కొత్త చోటు కూడా, దానికన్నా అది మేరకైతే అస్సలు రానిదు.
లేదు, ఇంక వెళ్ళటం కానీ పిండాలని వాళ్ళు పట్టుకోమతారే ఎంపకొడిని.
రాదు.
ఆహా, మరి ఎవరు పిండుతారు?
ఎట్ట అంటే మన రెండు నాళ్ళు పిండలేని దానికి మా జ్యోతి వచ్చి రెండు నాళ్ళు చూపించి పోయేదే. అయినా కూడా చూపించి పోయినా కూడా నాకు రానే రాదు.
సర్లే, పిండదామనుకున్నావు.
నువ్వే, నానేం పిండిని.
ఓ, అది మొగోళ్ళ దగ్గర రానిది ఓయ్. ఆడోళ్ళనైతే ఏమందంట చెప్పలేదు జ్యోతమ్మ.
అంటే
అది ఊరికాడ ఎవరు జ్యోతమ్మ పిండుతుందా? జ్యోతమ్మ, జ్యోతమ్మే పిండేది.
జ్యోతమ్మ.
మరి అది మొగోళ్ళని దగ్గర రానిదంట, ఆడోళ్ళైతేనే పిండేది.
నన్ను కూడా రాని చూస్తావు కదా నిన్న. మా పల్లెటూరు వాళ్ళైనా పాలు పిండేకి అస్సలు రాదు. ఏంటికంటే మాకి అంటే మా అమ్మ వాళ్ళకి కానీ మాకు కానీ ఎంపుగొడ్లు అయితే లేవు. ఇప్పుడే కాదు, మా పెళ్ళైన తర్వాత అంటే అప్పటి నుంచి చూస్తాను కదా, ఎంపుగొడ్డు అయితే తెచ్చుకోలేదు. ఏంటి తెచ్చుకోలేదంటే మాకు పిండుకునేకి రాదు కాబట్టి తెచ్చుకోలేదు. అది కూడా మా జ్యోతి వాళ్ళు అయితే తెచ్చుకున్నారే. వాళ్ళకు కూడా పిండేదంటే అలవాటు లేదు, వాళ్ళకు కూడా ఎప్పుడు తెచ్చుకోలేదు. కానీ మొన్న తెచ్చుకున్నారే. వాళ్ళు వచ్చేసి ఒక 2 నెలలు 3 నెలలు అయితే అయ్యింది తెచ్చుకొని. ఒక వారం వరకు దగ్గరికి రానిచ్చలేదు వాళ్ళని కూడా, ఎందుకంటే కొత్త మనుషులు కాబట్టి దగ్గరికి అయితే రానిచ్చలేదు. ఒక వారం పోయిన తర్వాత కొద్దిగా అలవాటు గడుపుకున్నారే. అలవాటు అయిన తర్వాత అప్పుడు దగ్గరికి రానిచ్చేది. మా జ్యోతికి అలవాటు అయ్యేది కదా, ఆడోళ్ళని ఏమందని దానికి మామ దగ్గర పోతుంటే మమ్మల్ని కూడా రానిదు. ఏంటికి రానిదంటే మా జ్యోతి ఇంకా అలవాటు పడేది ఆ బోటికైతే. మమ్మల్ని ఎప్పుడు చూసలేదు, దగ్గరికి కూడా మాకు పాలేదు కూడా. వాళ్ళ ఊరికి పోయినా కూడా దగ్గరకు పోతుండలేదు, ఎందుకంటే పొడుస్తుందేమో అని భయపడి దగ్గర పోతుండలేదు. ఇప్పుడు మరి దగ్గర పోతాను, నిన్న మొన్న అయితే రానిలేదు.
ఫస్ట్ దూనడిచు వచ్చు.
ఇప్పుడు కానీ ఏం రాని.
మాకు 2 రోజులు పెట్టారు వాళ్ళకి పని అంటే మమ్మల్ని 2 రోజులు తెచ్చుకున్నామే. ఈ 2 రోజులకి మీరు చూడొచ్చు, మా విజయేషన్ కనకాంబరాల చెట్లు మొత్తం అనేది తక్కువ పడేసేది. ఇడుసు, ఇడుసు, ఇడుసు. ఆ తాళ పట్టుకోవాలి నువ్వు. అది రెండు చెప్పు ఆయన గుంజుకోవాలంట.
గుంజుకుంటా. చూస్తున్నారు కదా, నా మామ అక్కడ పోతే అక్కడ వస్తుంది, ఇక్కడ పోతే ఇక్కడ వస్తుంది. ఆ దూరం కానీ దగ్గర కానీ. హే.
అద్దు తాళ పట్టుకోపో.
అది చూడాలి తిరుగుతుందిగా.
ఏం దగ్గరికి రాని దూని.
అదే కదా.
పట్టుకోపో, అది మసం పట్టుకో. ఇంకా ఇడుసు దానికి, దాని దగ్గరికి ఇడుస్తుంది, పాలు తాగుతుంది.
హై.
వంకాయ చెట్లు ఎక్కుతుంది అది. తాగినా?
మమ్మల్ని ఏం కూడా ఆట పట్టిస్తుంది.
ఏం తాగినది అది?
యా తాగినదిగా, కాలుతుంది అంతదిగా.
ఏ?
ఏమప్ప, మనమంటే కొత్త, ఎంపుగడ్డ కానీ కొత్తదేనా దానికి?
సర్లే, అది కట్టేపో.
కట్టేస్తాను ఇంకా.
రా దూడ రా.
ఏం బోధలేస్తాను చెప్తావు రెండు.
<laughs> నన్ను ఏమన్నా. అంటే మనం తెచ్చుకునేటప్పుడు అవన్నీ అడగకాసి తెచ్చుకునాల. ఆడోళ్ళకి కానీ మగోళ్ళకి కానీ ఏమంది కదా అని అడిగి తెచ్చుకునాల. జ్యోతిమ్మ వాళ్ళు ఎంపుకొడ్డు, జ్యోతమ్మ వాళ్ళు ఎంపుకొడ్డు ఆడోళ్ళని ఏమిటే దగ్గరికి రానిస్తుందంట. అది కూడా మరి ఇంకా అలవాటు అయిన వాళ్ళనే.
నా మాత నాకు ఏమైనా ఉంటుంది దగ్గర పోతాను. ఏమది కదా.
దగ్గర పాలు పిండే కాడ పోతే రానీదు.
సుతము ఉండవు.
అంటే ఒకసారి నువ్వు విన్నంటే నువ్వు నాకు రాదు, నాకు రాదు. అప్పుడు ఎప్పుడో ఏం ఊర్లోకి దాసుకుంటావంట కదా, మరి వస్తుంటది అట్టదే. హాయ్ హాయ్.
పా పిండి పా, ఇంకేం చేస్తావాడు?
పిండిదే మంచిగా పట్టదు, అది దగ్గరికే రానిది ఎంపుకొడ్డు.
సుధం పా. ఏమంది పాపే?
అది ఇది పొడిసేం పొడుస్తుందంట దగ్గర పోతే, కానీ పొడిచేదంటే తలకాయ అంటది, భయం అవుతుంది. దాని కొమ్ములు చూడు ఎంత పెద్దగా ఉన్నాయి.
లేదు ఏమంది పా, దగ్గర పో. అట్లా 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 కాదు, ఫస్ట్ అట్లా నెత్తి మీగిరు, నెత్తి మీగిరు, నెత్తి మీగిరు.
మళ్ళీ దీన్ని ఇడ కొట్టాలంట, ఇది కొడితే ఇట్లా చేతితోటి దీని పై మీద ఇట్లా సప్పేయాలంట ఇట్లా.
ఆడగా పై, ఇంకా పైన, ఇంకా పైన.
ఈడా
దగ్గర పో.
దాన్ని చూడగానే భయం అవుతుంది నాకు. అది చూడు ఎట్లుంటుంది అది.
ఏమంది పో నిన్ను?
ఏంటికే మందు?
అదే నెత్తి మీద ఇట్లా అనుకో.
నెత్తి మీద
గీరు ఇట్లా.
గీరదు, ఎవరైనా గీరతారు ఇట్లా అంటారు, దూతారు దీన్ని.
దూవు.
మా సార్ అట్లే వాన పడుతుందేమో అని మాడమైంటే వానిగిన వస్తుందేమో అని దొడ్లో చేతి పట్టుకొని వస్తుంటే అంటుకునేది ఒకటేసారి మమ్మల్ని బయటికి పోయేంత వరకు. ఇంకా తాడుది ఉచ్చుకునేది వచ్చేది ఇంకా.
ఇట్లా ఇప్పుడు మా సంగ ఇట్లాను. నువ్వు ఇవాళ పాలు పిండినట్లే ఇంకా.
భయమైతే ఎన్నడూ చూసలేను, పిండేది కూడా ఎట్లా పిండాలనేది కూడా తెలియదు.
ఏమంది ఫస్ట్ దాని మీద పై మీద ఇట్లా ఇట్లా మెల్లిగా ఇట్లాను. దగ్గర పో, దగ్గర పో. నువ్వు భయపడిపోతే పొడుస్తుంది అది.
చూడ పోయి నాన్న వల్ల వల్ల ఒకసారి నువ్వు
పొడుదులే బే. యా పొడుతుందిలే. నాన్న పోయింది ఏమంది అది?
అట్లుండు చూస్తాను చూడుగా.
పోయి లేదా
నువ్వు ఇంటే కూడా అట్టుంటది అది.
ఏమందిలే, ఇట్లా చేయకొట్టాలి ఇట్లా.
దీన్ని పాలు పిండేటప్పుడు ఒకరు ఈడ మేర నుండి కాసి అరసల్లంట.
ఏమన్నారు?
ఏమని అరసల్లంటే, ఏ ఎక్కడ పోతావు ఊకు నిలవలేవా అని మనం కదా ఎట్ట అరుస్తారో అట్ట అరసల్లంట దీన్ని. అట్టయితే ఊకుంటుందంట.
ఏ ఎక్కడ పోతావు, ఊకు నిలబడు ఎమ్మోయి. అలా.
నువ్వు అంటేనే కూడా అది అట్ట అంటది తలకాయతోటి.
లే పిండు ఇంకా గా ఇట్లా ఈ పక్క ఒకటి ఉండు, ఆ పక్క ఉంటే తంతే అట్లా చెట్లే పడతాయి చూడు పైకి.
ఆ పక్క ఉంటే తలకాయ అంటది, ఈ పక్క అంటే కాలుతో అంటది.
లేదు ఇడు ఇడు నిలబెట్టు ఫస్ట్. ఏమంది లేదు నిన్ను, ఏమంది అది? కొడితే నిలబెట్టు, నిలబెట్టు, కింద నిలబెట్టు.
ఏ పని వాన నన్ను వానబ్బాయి.
యా పడుతుంది అబ్బాయి.
ఏ నువ్వు దూరం ఉండి పడుతుంది పడుతుంది అంటావు, దగ్గర పోయేదానికి నాకు కనొస్తుంది, కాలుతో తంతది అని అంటే ఎంత కాడ నిలబడు చూడుగా.
ఇంకా బాధ నాకు నా ముట్టుకుంటు కదా. ఏమందిలే?
ఏమంది పో.
భయం.
నిన్ను ఏమంది అది? నన్నైతే తెగ అది పొడుస్తుంది అనమాట.
ఏం లేదు, దీనమ్మ బాబాయ్, చిన్న బాబాయ్ ఉంటాడంట కదా, దాని కాడుండి ఇట్ట అంటాడంట, జ్యోతం పాలు పిండుకుంటుందంట.
లే.
దానికి ఒకసారి అటు పోయి నిలబడు, వస్తుందా రాదా నన్ను చూస్తాను.
గట్టి ధైర్యం ఇంకా. ఎప్పుడు వినాలి నువ్వు? ఇయ్యాలంటే పోయి పట్టకపోతారు దాన్ని ఇయ్యాల.
కాదు, గట్టి ధైర్యం చేయంటే అందుకని తంటే నన్నే దాన్ని ఇచ్చుకునేది.
అది తన ఈడున్నాడు మేర పోతే కాలు ఇంకా లే.
ఏ పొడి చేయక అది ఈడున్నానే. ఖచ్చితంగా నన్ను పొడిపిస్తావా మరి తన్నేస్తావా దాంతో?
ఏమందిలే పిండు.
ఏ పని నన్ను వాన, నాకు వాన భయం అవుతుంది. సర్లే, నానైతే ఫాండే, నువ్వు ఒకసారి పో.
నీ అలా జూతం ఏముంటది? ఉన్నాయి మొగుళ్ళు అయితే పిండి పాలు, ఆడలు అయితేనే పిండిచారు. నువ్వు దగ్గర పోయి ఏమంది పో.
మరి ఆడోళ్ళం కానీ జ్యోతమ్మ అలవాటు అయిపోయింది.
నువ్వు ఇందు గట్టిగా మాట్లాడకూడదంట. పో.
గట్టి ఎవరు చెప్పరు, గట్టి మాట్లాడితేనే అది.
లేదు పో, ఏమంది పో.
అట్టే నిలబడుతుంది.
మా విజయ్ వస్తుంది, ఏమన్నది నువ్వు ఇంకా. నన్ను వస్తే పొడుసు నువ్వు పో. ఇప్పుడు చెప్పాను పో, నన్ను ఇంకా. చెప్పాను పో, నువ్వు భయపడద్దు.
చూడు, నువ్వేంది
ఒక్క నీళ్ళు కొట్టు ఫస్ట్.
దగ్గరికే రాదంటే నీళ్ళు కొట్టంటావు కదా నువ్వు.
నువ్వు అంత దూరం ఉండి నువ్వు నేను పొడుస్తుంది పో. అది దగ్గర పో, దగ్గర పో, దగ్గర పో. ఏమ్మో.
చూడు.
అంటే అట్లా కాదు, పొడుసు చూస్తాను అనమాట అంతే అది.
చూస్తా, నీ మాటలు కాకపోతే చూస్తా అది.
ఏ నన్ను నేను పొడిచే కాటికి పంపిస్తున్నాను నిన్ను.
అది ఆ ఎంపుగొడ్డు మనుషులను గుర్తుపడుతుందంట, ఎవరు దినం పాలు పిండుకునేది ఎవరు లేదు అని చూస్తుందంట.
ఇలా పిండి పో.
రా,
ఇప్పుడు లేపో.
అది దగ్గరికి రానిది అది.
లేపో, లేపో పో. నిలిగి పెట్టు, ఆ బకెట్ పెట్టు తాత. లేదు.
చూస్తే లేదా?
యాజు లేదు.
అన్నం బైక మరి ఇంకోసారి పోలానా?
లేదు పిండు ఏమంది కానీ పిండు.
చూడే అది చెప్పాను మనం జ్యోతమ్మలు ఫోన్ చేసి పట్టంపిద్దాము.
ఆ? మరి పిండు మరి పొద్దున ఫోన్ చేసి పట్టుకొని పోతామని కలిసి.
రాదు కదా అట్లానే నిన్న మొన్న జ్యోతమ్మ వచ్చి మా ఆసరి పూట స్వీట్లు పిండండి అని చూపించిపోయా.
ఆ?
అట్లా అనుకున్నా కూడా దగ్గర పోదామంటే కూడా రానిది అది. ఏ నానైతే పాలు పిండిన అబ్బాయి, పాలు లేకుంటే లేదు నాకు.
లేదు పో పిండు పో, దగ్గర పో. ఏమంది పో, ఏమంది పో అది.
ఏమబ్బాయి ఏమంటది? ఇది ఒక్కసారి లాస్ట్ సారి అయితే చూస్తాను. ఇంకా తిరిగి మరి పొడిచేకి వస్తే మాత్రం ఇంకా నన్ను వెనక్కి వస్తాను. ఇంకా యా పాని దాని మేరకి జ్యోతమ్మలు ఫోన్ చేసి ఇదైతే మాకు ఇది జ్యోతమ్మ అని పట్టంపిస్తాము.
నిలగొట్టు. లేదులే.
ఇంకా కాల్టేటట్టు ఉంటుంది తిరిగి.
యాంద్ర.
ఇప్పుడు ఏముందిలే, పిండుకో అంటది ఇంకా.
పిండుకో అంటది, దానికి ఏం మాట్లాడుతుంది ఇటు చూడి. ఏమ్మో. రాదు తండ్రి, ఇది రాదు పిండనీకైతే అసలు రాదు. రెండు మూడు మొన్నటి నుంచి అంటే దీన్ని పట్టుకొచ్చి 4 రోజులే మాయే. నా ట్రై చేస్తాను పిండినీకి, పాలైతే అస్సలు మాకు ఈదు. కొత్త మనుషులు అందులో వచ్చి కొత్త స్థలం అయిందానికి అస్సలు ఈదు. జ్యోతమ్మలకు మాత్రం ఫోన్ చేసి పట్టుకుపోండి అమ్మ ఎంపుకుంటా అని చెప్తాం. వాళ్ళైనా పిండుకుంటారు, రానోళ్ళు మామ ఏం చేస్తాం దీన్ని పెట్టుకొని కూడా.
నువ్వు పిండుతావు, ఇది ఒక్కటి ట్రై చెయ్యి, ఇది ఒక్కసారి.
అదిగా మాకు కానీ దీని మేర కానిస్తుంది.
పిండు, పిండి ఇంకా.
దగ్గరికి రాదంటే.
ఏ పిండి లేవులే.
రాదులే ఇంకా, నాన్నగారు నాకు పిండేకి రాదు, నువ్వు పిండంటే నిన్ను రానిదంటది. ఇంకా వాళ్ళ ఊరికైతే పట్టంపిద్దాము. ఫ్రెండ్స్, ఇవి కూడా అయితే అసలు మాకు మాట ఇందు. 3 రోజుల నుంచి ట్రై చేస్తాను.
రోజు ఇంతే ఇంకా.
రోజు అయితే ఇంతే. ఫస్ట్ నాడు అయితే పిండుకోలేదు, ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళు పిండుకొని సాయంత్రం అయితే పట్టంపించిండ్రి. దానికనే ఇంకా మాకైతే ఇంకా అందులో వచ్చి మేపేదే బాగా మేపుతాం, కానీ పిండుకునేది అనమాట. అందుకనే పట్టంపిస్తాము.